నమస్తే, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడు యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఏ యోగము, ఏ గ్రహాలు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఏ మాసంలో ఏ యోగాలు కలగబోతున్నాయి అనే అంశాన్ని మనం ఎప్పుడూ నిరంతరం చెప్పుకుంటూనే ఉంటాము. అయితే మనకి ఈ ఆగస్టు 13 తర్వాత నుంచి సెప్టెంబరు ఒక 2-3 నెలల వరకు శని భగవానుడు విశేషమైన యోగాన్ని కలగజేయబోతున్నాడు. అయితే మనకి శని భగవానుడు అంటేనే కొంతమందికి భయము, కొంతమందికి భక్తి, కొంతమందికి మిశ్రమంగా ఉంటుంటుంది. అమ్మో ఎందుకు వచ్చిన గొడవ ఆయనతో పెట్టుకోవడం అన్నట్టుగా ఉంటారు. అయితే శని భగవానుడు అత్యంత మహిమాన్వితుడు. దీంతో పాటు ఈ శని భగవానుడు కర్మ ప్రదాత అంటారు. ఎవరెవరు ఏ కర్మలు చేస్తారో, మంచైనా చెడైనా ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు సంబంధించిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప ఒక్క అంగుళం ఎక్కువ ఇవ్వడు, ఒక్క అంగుళం తక్కువ ఇవ్వడు. అయితే ఈయన మన జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవానుడు టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఈ టచ్ చేసి వెళ్ళిపోయే క్రమంలో ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంటాడు. గుణపాఠాలే కాకుండా పరీక్షలు కూడా ఎంచక్కా పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గేటటువంటి శక్తిని కూడా ఆయన ఇస్తాడనమాట. శని భగవానుడు సామాన్యుడు కాదు, అత్యంత మహిమాన్వితుడు, అత్యంత కరుణామయుడు కూడా. చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. అందరూ శని భగవానుడు భయంకరాకారుడు, నల్లగా ఉంటాడు, భయంకరంగా ఉంటాడు, భయాన్ని గొలుపుతూ ఉంటాడు అని అంటారు. ఏమీ కాదండి, శని భగవానుడంత అందమైన వాడు, చల్లని హృదయం ఉన్నవాడు మరి ఒక్క ప్రభువు లేడు అంటే చెప్పచ్చండి. అయితే అది మనం చేసే కర్మ ఎంత క్రూరంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఆ కర్మలు చేసే వాళ్ళకే భయంకరంగా కనబడతాడు. మామూలుగా సత్కర్మలు చేసే వాళ్ళకి చల్లని హృదయం ఉన్న మహానుభావుల్లా కనబడతాడు అనమాట. అయితే ఈయన సాధారణంగా ఒక్కొక్క రాశిలోకి మారడానికి 2.5 సంవత్సరాలు తీసుకుంటాడు. కానీ ఈ సమయంలో ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారడానికి చాలా తక్కువ వ్యవధే తీసుకుంటాడనమాట. అయితే ఈ ప్రస్తుతము మనకి ఎక్కడ మారుతున్నాడు అంటే కనుక బృహస్పతి యొక్క నక్షత్రం మీద ఉత్తరాభాద్ర, బృహస్పతి నక్షత్రము ఉత్తరాభాద్ర, దానిలోకి ఈ శని భగవానుడు తన ప్రయాణ క్రమంలో దాన్ని కూడా టచ్ చేసుకుంటూ బృహస్పతిని కూడా ఒక్కసారి తలుపు తడుతూ ముందుకు పెడుతున్నాడు. ఆ తలుపు తట్టే ఆ ప్రయాణం చేసే క్రమంలో మనకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా అనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే కొంతమందికి అశుభ ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మాత్రము తప్పనిసరిగా పరిహారాలు మాత్రం చేసుకోవాలి. ఏం చేస్తాడులే అని లైట్ తీసుకుంటే కనుక ఇంకా అంతే సంగతులు. కాబట్టి నేను ఒక్కొక్కటి వివరంగా పరిహారాలు చేసుకోవాల్సిన రాశులేమిటి, మిశ్రమ ఫలితాలు ఏమిటి అనేది సవివరంగా తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఓవర్ లుక్ లో వెళ్ళిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. శని భగవానుడు కదా. అయితే వీళ్ళు పాటించవలసిన ప్రధానంగా కొన్ని రాశులు అయితే ఉన్నాయి. ఆ రాశులు వాళ్ళు పాటించవలసిన నియమ నిబంధనలు ఏంటి, ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనే అంశాలను సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ రాశిలో వారికి నక్షత్ర మార్పు చెందడం వల్ల ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం కనబడుతోంది. అందులోనూ వీళ్ళు మేషంలో ఏలినాటి శని ప్రభావంతో ఉంటున్నారు. అడిషనల్ గా అంటే వేరేగా ఏంటంటే ఇంకో బంపర్ ఆఫర్ లాగా వీళ్ళకి కొంచెము ప్రతికూల ఫలితాలు ఎదురయ్యేటట్టుగా కనబడుతుంది అనమాట. గోరు చుట్టు మీద రోకలి పోటులాగా. అయితే ఆరోగ్య విషయంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ తినేయడము, ఎలా పడితే అలా ఉండడము, ఆహార వ్యవహారాలలో అత్యంత నియమనిష్టలుగా ఉండాలి ప్రప్రథమంగా. తర్వాత అనవసరమైన ఖర్చులు మీకు పెరిగే అవకాశం కనబడుతుంది. ఊరికూరికనే అది అవసరం లేకపోయినప్పటికీ సరదాగా పెట్టేద్దామని కొంత, లేదంటే పెట్టవలసి కొంత, ఇలాగా మనకి ఖర్చులు ఎక్కువగా మేషరాశి వారికి పడే అవకాశం కనబడుతుంది. మరీ ముఖ్యమైన పనులు ఇంకొకటి ఏంటంటే, మరీ ముఖ్యంగా ముఖ్యమైన పనులు మీకు అత్యంత అవసరమైనవి, కంపల్సరీ అయిన పనులు ఏవైనా ఉంటే అవి స్లోగా వెనక్కి వెళ్ళే అవకాశం కనబడుతోంది. అంటే దానిలో జాప్యత కనబడుతోంది. అయితే ఈ రాశి వారు శని భగవానుడి యొక్క ప్రతికూలతల వల్ల తమ ప్రభావాలను తగ్గించుకోవడానికి ప్రతి శనివారము కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, ప్రతి శనివారము నల్ల నువ్వుల నూనెతో స్వామివారి సమక్షంలో అనగా నవగ్రహ ఆలయంలో పెట్టినట్టయితే కనుక కొంత మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. అంటే స్వామివారిని సంతృప్తి పరచాలన్నమాట. రెండవ పరిహారం ఏంటంటే హనుమంతుడి ఆలయంలో మీరు హనుమాన్ చాలీసా సుందరకాండ పఠనం చేసినట్టయితే యథాశక్తి తప్పదు. ఎందుకంటే ఇంత ఎక్కువగా మీకు శని భగవానుడు డబల్ బొనాంజా లాగా అనమాట. అసలే ఏలినాటి శని, దానిలోనూ ఈ మేషరాశి వారికి ఈ గమనంలో మార్పు గమనంలో మరింత ఎక్కువ ఫలితాలు ఇచ్చేటట్టుగా కనబడుతోంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఈ పరిహారాలు పాటించినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తర్వాత ఇప్పుడు మేషరాశి అయింది కదా, తరువాత ఈ ఉత్తరాభాద్ర నక్షత్ర ప్రవేశంలో ఇంకొక అంటే మేషరాశి వారికే మరికొన్ని ఫలితాలు ఎక్స్ట్రాగా చెప్పడం జరుగుతోంది. చాలా శ్రద్ధగా వినండి మేషరాశి వారు. శని ప్రభావం వల్ల అనవసరమైన ఖర్చులతో పాటు ఆరోగ్యంతో పాటుగా ఇందాక చెప్పినట్టు కుటుంబంలో కూడా తగాదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, ఆ తర్వాత తల్లిదండ్రుల మధ్య, ఇలాగ మీ కుటుంబంలో ఎక్కడైనా సరే ఎవరి వల్లైనా సరే మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పడేటట్టుగా చాలా ఎక్కువగా కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కెరియర్ విషయంలో అంటే ఎవరెవరు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో ఉన్న వాళ్ళ అందరికీ కూడా దెబ్బ పడే అవకాశం కనబడుతోంది. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఈ రాశిలో ఉండేవాళ్ళు ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోవడం అత్యంత అవసరము. ఉన్నదాన్ని కాపాడుకోండి, పెట్టుబడుల జోలికి అప్పుడే వెళ్ళకండి, ఉన్న వ్యాపారాన్ని విస్తరణ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే నేను ఇందాక చెప్పిన పరిహారాలు పాటించుకుంటూ ఈ మేషరాశి వారు ఈ ఈ అంశాలలో జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక శని భగవానుడి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యే అవకాశము, దాంతో పాటు మీ యొక్క ప్రతికూలతలు తగ్గించుకునే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. ఈ విషయాన్ని ఎవ్వరూ విస్మరించకండి. అయితే మరి ఇంకొక కొన్ని పరిహారాలు మీ సులువు కోసం, ఎందుకంటే చాలా ఎక్కువ బాధలు ఉన్నాయి కాబట్టి పేదవాళ్ళు ఎవరైనా చూసుకొని చిన్న పరిహారమే, పెద్దదేం కాదు. పేదవాళ్లకు నల్లని బట్టలు కానీ నల్లని వస్తువులు కానీ దానంగా ఇచ్చినట్టయితే ఆ శని భగవానుడు అత్యంత సంతోషించి మీకు ప్రతికూలతలను తగ్గించే అవకాశం కనబడుతోంది. నమస్తే.